అనగనగా ఒక ఊరిలో రమేష్ అనే ఒక అబ్బాయి ఉండేవాడు. తన తల్లిదండ్రులు రమేష్ చిన్నతనంలోనే చనిపోవడంతో తన అమ్మమ్మైన కాంతమ్మ దగ్గర పెరుగుతూ ఉండేవాడు. కాంతమ్మ రమేష్ని తల్లిదండ్రి లేని లోటు తెలియకుండా పెంచింది. తనని ప్రైవేట్ స్కూల్లో చదివించి ఫీజులు కట్టి బాగా చదువుకొని తన మనవడికి మంచి ఉద్యోగం రావాలని కాంతమ్మ ఆశ. రోజులు గడిచే కొద్దీ కాంతమ్మ ముసలిదైపోవడంతో తన వయసుకు మించిన పని చేయలేకపోతుంది. అప్పుడు ఒకరోజు రమేష్తో ఇలా అంటుంది, బాబు, నాకు వయసు మీద పడుతుంది. నేను తెచ్చే ఆదాయం మన తిండికే సరిపోవటం లేదు. నీ చదువుకి ఏం చేయాలో నాకు అసలు అర్థం కావటం లేదురా. రేపే నీకు ఫీజు కట్టడానికి ఆఖరి రోజు. ఫీజు కట్టకపోతే ఎగ్జామ్స్ రాయనివ్వరు. కానీ నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేవురా. ఏం చేయాలో అర్థం కావటం లేదు. పద, ఒకసారి సేటు దగ్గరికి వెళ్ళి వద్దాం. అది కాదే అమ్మమ్మ, మనం అసలే సేటు గారికి అంతకు ముందే బాకీ ఉన్నాం కదా. మళ్ళీ ఇప్పుడు పాత బాకీ తీర్చకుండా కొత్త బాకీ ఇమ్మంటే ఇస్తాడా? ఇవ్వను పొమ్మంటాడు. మరీ నా చదువు విషయంలో ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు అమ్మమ్మ. నేను ఆ స్కూల్ కాకపోతే వేరే స్కూల్లో చదువుకుంటాను, ఏం పర్లేదు. ఇప్పుడైతే సేటు గారి దగ్గరికి వెళ్ళి ఒకసారి అడిగి వద్దాం. డబ్బులు ఇస్తే ఇచ్చాడు, లేకపోతే లేదు. పర్లేదే, నేను ఏదో ఒక స్కూల్లో చదువుకుంటాను. కాంతమ్మ తన మనవడితో కలిసి సేటు ఇంటికి వెళ్తుంది. నమస్కారం సేటు గారు, మా అబ్బాయికి కొంచెం స్కూల్లో ఫీజు కట్టే పనుంది సేటు గారు. కొంచెం డబ్బుంటే అప్పుగా ఇవ్వండి. పాత బాకీ ఈ బాకీ కలిపి ఒకేసారి తీర్చేస్తాను. కొంచెం కూరగాయల బిజినెస్ సరిగ్గా నడవటం లేదు, అందుకే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఈ ఒక్కసారికి డబ్బు సాయం చేయండి సేటు గారు, రెండూ కలిపి ఒకసారే ఇచ్చేస్తాను. నన్ను నమ్మండి సేటు గారు అని అడుగుతుంది కాంతమ్మ. సేట్ అంతే చూస్తూ ఉంటాడు. చూడమ్మా కాంతమ్మ, నేను ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దు. నువ్వు పాత బాకీయే ఇంకా తీర్చలేదు, మళ్ళీ నీకు కొత్తగా అప్పు ఎలా ఇవ్వనమ్మా? నీకు నా గురించి తెలుసు, అప్పు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటానని. కానీ మీ ఆయన నాకు తెలిసినవాడు కావడంతో నిన్ను గట్టిగా అడగలేకపోతున్నాను. నువ్వు ముందు నా పాత బాకీ తీర్చమ్మా, నేను ఇంకా ఎవరికీ కొత్త అప్పులు ఇవ్వటం లేదు.
దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అమ్మా. నేనెవరికీ అప్పులు ఇవ్వటం లేదు. ఒకవేళ ఇచ్చినా నాకు వెంటనే తిరిగిచ్చే వాళ్ళకే ఇస్తాను. ఏంటి రమేష్, నిన్ను రెండు రోజుల నుంచి చూస్తున్నాను, స్కూల్కి చాలా లేట్గా వస్తున్నావు, హోంవర్క్ కూడా చేయటం లేదు, స్లిప్ టెస్ట్లో కూడా మార్క్స్ తక్కువగా వస్తున్నాయి. ఏమైంది నీకు? క్లవర్ స్టూడెంట్ అని చెప్పేసి నీకు బాగా ఎక్కువైందనుకుంటా. చదువు మానేసి గ్రౌండ్లోనే ఉంటున్నావా ట్వంటీ ఫోర్ బై సెవెన్? ఎందుకని నువ్వు స్కూల్కి సరిగ్గా రావటం లేదు? ఎందుకని స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నావు? రేపు మీ పేరెంట్స్ని తీసుకొని స్కూల్కి రా, నేను మీ పేరెంట్స్తో మాట్లాడాలి. గ్రేడ్ వన్ స్టూడెంట్వి గ్రేడ్ త్రీకి పడిపోయావు, అర్థమైందా? రేపు మీ పేరెంట్స్ని తీసుకొని స్కూల్కి రా. అదేం లేదు టీచర్, కొంచెం ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందుకే స్కూల్కి సరిగ్గా రాలేకపోతున్నాను, స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను. నాకు పేరెంట్స్ లేరు టీచర్. మా అమ్మ నాన్న నా చిన్నప్పుడే చనిపోయారు. మా అమ్మమ్మే నన్ను అమ్మ నాన్నలాగా పెంచింది. ఇప్పుడు మా అమ్మమ్మ వయసు అయిపోయింది. మా అమ్మమ్మ ఇంటి పని చేయలేకపోతుంది. అందుకే రోజు ఇంటి పని చేసుకొని స్కూల్కి వచ్చేసరికి లేట్ అవుతుంది టీచర్. అందుకే టీచర్ లేట్ అవుతుంది. ఇకపై నుంచి లేటుగా రాను టీచర్. I'm sorry. నేను వెళ్తాను టీచర్ ఇంకా ఇంటికి. ఏంటి రమేష్, నీ కళ్ళకి నేను ఎలా కనిపిస్తున్నాను? నువ్వేదో మూవీ స్టోరీ చెప్తే అది విని నమ్మేయడానికి నేనేమన్నా పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? ఇవన్నీ నా దగ్గర కుదరవు. మర్యాదగా రేపు మీ పేరెంట్స్ని తీసుకొని పేరెంట్స్ మీటింగ్కి రా, లేకపోతే నిన్ను ఎగ్జామ్స్ కూడా రాయనివ్వను. అర్థమవుతుందా? ఇంతలో రమేష్ ఫ్రెండ్ రీనా వచ్చి, లేదు మేడం, రమేష్కి నిజంగానే పేరెంట్స్ లేరు. వాళ్ళ అమ్మమ్మే రమేష్ని పెంచుతుంది. ఇప్పుడు ఆవిడ ముసలావిడ అవడంతో తను స్కూల్ ఫీజు కట్టలేక రమేష్ ఇంకా స్కూల్ ఫీజు కూడా కట్టలేదు. రమేష్ ఇంటి పనంతా చేసుకొని అప్పుడే స్కూల్కి వస్తాడు. నేను రమేష్ రోజు కలిసే స్కూల్కి వచ్చేవాళ్ళం. ఈ టూ డేస్ నుంచి రమేష్ రెడీ అవ్వటం లేట్ అవ్వటంతో నేను ఒక్కదాన్నే వస్తున్నాను. రమేష్ చెప్పేది నిజమే మేడం అని చెప్తుంది. టీచర్ కూడా అయ్యో పాపం అనుకొని, సరే రమేష్, రేపటి నుంచి నువ్వు కొంచెం స్కూల్కి లేటుగా వచ్చినా పర్వాలేదు అని చెప్తుంది రమేష్కి.
స్కూల్ నుంచి రమేష్ ఇంటికి నడుస్తూ వెళ్తూ, ఇప్పుడు స్కూల్ ఫీజు ఎలా కట్టాలి? అమ్మమ్మకి ఒంట్లో బాగాలేదు, అమ్మమ్మ దగ్గర డబ్బులు లేవు, కానీ నేను ఎగ్జామ్స్ రాయాలంటే స్కూల్ ఫీజు కంపల్సరీగా కట్టాలి. ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు వస్తాయి అని ఆలోచించుకుంటూ అలా నడుస్తూ వెళ్తూ ఉంటాడు. రమేష్ అటుగా వెళ్తూ ఉండగా నది ఒడ్డున సేటు నిలబడి, కాపాడండి, కాపాడండి, నా కొడుకు నదిలో పడిపోయాడు, నాకు ఈత వేయటం రాదు, ఎవరైనా వచ్చి నా కొడుకుని కాపాడండి అని అరుస్తూ ఉంటాడు. ఆ అరుపులకి రమేష్ అక్కడికి వచ్చి అమాంతం నదిలోకి దూకేస్తాడు. రమేష్ నదిలోకి దూకి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నదిలో ఎదురీది సేటు కొడుకుని ప్రాణాలతో నది ఒడ్డుకు తీసుకొని వస్తాడు. సేటు రమేష్తో ఇలా అంటాడు, బాబు, మీ అమ్మమ్మకి నేను డబ్బు ఇవ్వటం కుదరదని చెప్పిన తర్వాత కూడా నువ్వు నా కొడుకు ప్రాణాలని కాపాడావు. నీ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నా ఒక్కగానొక్క కొడుకు ప్రాణాలు నిలబెట్టావు. నువ్వు చాలా గొప్పవాడివి, నీది చాలా మంచి మనసు, నన్ను క్షమించు బాబు. నీకెంత డబ్బు సాయం కావాలో ఆ డబ్బంతా నేను ఊరకనే నీకు ఇస్తాను. నాకు ఎటువంటి వడ్డీ అవసరం లేదు, ఆ డబ్బు తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు అని సేటు రమేష్తో చెప్తాడు. రమేష్ ఆ డబ్బు తీసుకుని వెళ్ళి స్కూల్ ఫీజు కట్టి బాగా చదువుకుంటాడు.